బాయ్. ఒకసారి ఇంటే తెలియదా, రూమ్లకు చిక్కుడుకాయ తెచ్చిన, బెండకాయ తెచ్చిన, టమాటా తెచ్చిన, మిరపకాయ తెచ్చిన, నిమ్మకాయ తెచ్చిన, అంతా waste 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 boy. హే ఏంది బాయ్ అట్లా మాట్లాడుతున్నావు? హే ఎవనిరా ఇంత హుషారు ఉన్నావు? నాకు అడుగుతున్నావు బా? ఏ అట్లా తిట్టకురా బాయ్. ఎవరు అనుకున్నావు? నీ షాడో రే. ఎప్పుడు నవ్వుతూ ఉంటావురా నీ షాడో. ఓహో నా షాడోవా? ఏందో నువ్వు దుంకుతుంటే నాకే తెలియకొచ్చింది. నా బాడీ అంత హుషారుంటుందా? చూడు ఎట్లున్నా. అవురా బాయ్, గట్లున్నాయంద్రా. తెచ్చిన కూరగాయలు తెచ్చిన, మిరపకాయలు తెచ్చిన, బజ్జీలు తెచ్చిన అన్నట్లు మాట్లాడుతున్నావు. ఏమైందిరా బాయ్? తెచ్చిన ఉన్నాయి కదరా, ఎందుకురా నొప్పి పడుతున్నావు? ఎవడు వండాలరా? వండనికే కదరా తెచ్చుకొచ్చింది. వండకుండా పంటర్రా బాయ్ మా రూమోలు. అందుకేరా ఆకలి కడుపులో ఆకలి అయ్యి అరుస్తున్నారా బాయ్. అవురా నీ గురించి నాకు తెలుసురా రే. ఎందుకంటవా నువ్వు వండితే ఆ లెవెలే వేరుంటుంది. నేను నీ నీడనే చెప్తున్నారా రే, నువ్వు వండు, మంచి వండుతావు నిజం రా, ఓకేనా? వండు బిడ్డ వండు. వావ్, ఏ నువ్వు చెప్తున్నావు కాబట్టి చూస్తారా బాయ్, వండుతా చూడు. నా షాడో కదా, నేను నాకు వండను రాదన్నా కానీ నువ్వు వండు వండు అంటున్నావు కాబట్టి వండుతా చూడు. మిరపకాయ, దొండకాయ, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ. అవు కానీ నేను వానికి అడుగురు దిమాగ్ మర్చిపోయినా. అంటే కలిపి చేయాలా, కట్ చేయకుండా చేయాలా, గ్యాస్ మీద పెట్టాలా, నీళ్ళలో పెట్టాలా, మంట పెట్టాలా వద్దా? అడగలేదే. అది షాడో దేవుడి వరం అంటే ఇదేనేమో. నా షాడో ఇప్పటిదాకా నాతో మాట్లాడి లాస్ట్కి అడగకుండానే అన్నీ చెప్పినాక కూరెండ వండాలనో చెప్పలేను. నాకు ఇప్పుడు ఈ రాత్రి పదకొండు అవుతుంది, ఎవడు వంట నేర్పుతారో ఏమో. నా బతికే ఇంత. కానీ నా షాడోనే నవ్వుతూ దుంకుతూ ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నది, కానీ నా బతుకు ఇట్లున్నది. Bye bye, see you. Shadow వచ్చినప్పుడు మీ ఇష్టాలన్నీ చెప్పేసుకోండి. Bye bye.